అధికారం కలిగిన పార్టీ వందేళ్ళు ఎలా బతికిందంటే మీ పేదల అండతో, కష్టజీవుల ప్రేమతో, పేదల కోసం పుట్టిన పార్టీ కాబట్టి పేదల కోసం పోరాటం చేస్తూ, దెబ్బలు తింటూ, ఎదురు దెబ్బలు తింటూ, అనేక మంది మరణాలకు గురవుతూ, కాల్చివేయబడుతూ, చంపివేయబడుతూ, జైలులో మగ్గిపోతూ, లాఠీ దెబ్బలు, తోటాలు ఎదుర్కొంటూ కూడా ఈ పేద ప్రజల వల్ల ఈ కమ్యూనిస్ట్ పార్టీని పనిచేస్తూ ఉన్నారు. ఇది వంద సంవత్సరాల చరిత్ర కలిగిన మన పార్టీ గొప్పతనం. ఇదే సందర్భంలో నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి ఏ పార్టీ అయినా అధికారం లేకుండా ఈ భారతదేశంలో బ్రతికి బ్రతికి బట్ట కట్టాయా? చాలా పార్టీలు, జనతా వచ్చింది, వెళ్ళిపోయింది. జనతా దళ వచ్చింది, వెళ్ళిపోయింది. ఆఖరికి స్వతంత్ర పార్టీ తెలుగుదేశం కూడా ఇప్పుడు మన ప్రాంతంలో లేదు, అది కూడా వెళ్ళిపోయింది. జగన్ పార్టీ అదే వెళ్ళిపోయింది. చిరంజీవి పార్టీ వచ్చింది, పోయింది. పవన్ కళ్యాణ్ పార్టీ కూడా అదే అయిపోయింది. మనం మనం ఉన్నాం ఉన్నామా లేవా? మన పార్టీ ఎందుకు పోలేదు? వందేళ్ళు ఎలా బతికాం? వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు అంటే అధికారం లేకపోతే వాళ్ళు ఉండలేరు. మనం అధికారం కోసం, కుర్చీల కోసం కాదు మన పార్టీ. మన పార్టీ పుట్టిందే పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళకి న్యాయం కోసం, పేదవాళ్ళ కోసం అవసరమైతే పేదవాడిని బతికిస్తూ తాము చచ్చిపోయే వాళ్ళు ఎవరైనా వాళ్ళు కమ్యూనిస్టులే. మిమ్మల్ని బతికించడం కోసం కమ్యూనిస్టు ప్రాణాలు అర్పించారు. మీకు తెలుసు, సాయుధ పోరాటకాలం, తెలంగాణ సాయుధ పోరాటకాలం మఖ్దూమ్ మొహిద్దీన్, అలాగే బద్దం ఎల్లారెడ్డి, రాజనారాయణ రెడ్డి గారు, ఆ ముగ్గురు ఆనాడు నిజాం నవాబు కాలంలో జరిగినటువంటి భూస్వామ్య వ్యవస్థ వ్యతిరేకంగా, దున్నేవాడికి భూమి కావాలి, మీలాగా నిరుపేదలకు ఇల్లు కావాలి, ఆనాడు పోరాటం చేస్తే నాలుగున్నర వేల మంది మరణించారు. నాలుగున్నర వేల మందిని చంపేశారు. అన్ని వేల మంది చచ్చిపోయినా సరే పార్టీ బతికుంది. నేను అడుగుతున్నా, మీరు ఒకసారి, మీ మహిళలు మీకు అంత రాజకీయాలు అంత అవగాహన ఉంటుంది ఉంటుందో నాకు తెలియదు. నేను అడుగుతున్నా, ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళు ప్రజల కోసం ప్రాణాలు అర్పణ చేసిన వాళ్ళు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఏ కాంగ్రెస్లో వాళ్ళైనా ప్రజల కోసం చనిపోయారా అని అడుగుతున్నా. ఏ తెలుగుదేశం వాళ్ళైనా ప్రజల కోసం మరణించారా అని నేను అడుగుతున్నా. ఏ పార్టీ అయినా తీసుకోండి, బీజేపీ వాళ్ళు కూడా బాగా నగరాల్లో వచ్చి రోడ్లలో తిరుగుతున్నారు బొమ్మలు పెట్టుకుని, దేవుడి పేరుతో, దెయ్యాల పేరుతో ఒకరినొకరిని విడగొట్టి మనిషిని మనిషి మధ్య తగులు పెట్టి కుర్చీల కోసం ఓట్ల కోసం తిరిగే వాళ్ళు ఉన్నారే. ఏనాడైనా సరే స్వాతంత్ర కాలంలో పోరాటం చేశారా? పేదల కోసం ఏనాడైనా జైలుకి వెళ్ళారా? పేదల కోసం ఒక్కడైనా ఒక్కడైనా మరణించాడా? లేదే, లేదు. ఆ చరిత్ర ఎవరికైనా అంటే అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే.